CCI కేంద్రాలు ఆలస్యంగా ఏర్పాటు చేయడం, కొనుగోలుల జాప్యం వల్ల రాష్ట్రంలోని రైతులను కాంగ్రెస్ సర్కారు దోచుకుందని BRS మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో 25 లక్షల మంది పత్తి రైతులను నిలువునా ముంచేశారని విమర్శించారు. ఫలితంగా కర్షకులకు 3,000 కోట్ల రూపాయల నష్టం జరిగిందని, రైతుల ఖాతాలో జమ కావాల్సిన నగదు వ్యాపారులు, దోపిడీదారుల ఖాతాల్లోకి వెళ్లిందని ఆక్షేపించారు. కేవలం 20% మంది రైతులు మాత్రమే సీసీఐకి పంట అమ్మితే అందరూ సిండికేట్గా ఏర్పడి 80% పంట కొనుగోలు చేసినట్లు CCI రికార్డులు చెబుతున్నాయని పేర్కొన్నారు. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పత్తి కొనుగోళ్ల వ్యవహారంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ సైతం ఈ వ్యవహారంపై స్పందించాలని సుదర్శన్ రెడ్డి అన్నారు.
సంబంధం లేకుండా టెంపరరీ రిజిస్ట్రేషన్స్ TR నంబర్ల పేరు మీద ఈ రాష్ట్రంలో 60,000 మంది రైతుల రూపంలో అవతారం ఎత్తి 7,521 రూపాయి క్వింటాల్ చొప్పున CCIకి పత్తిని అమ్మడం జరిగింది. వారి ఖాతాల్లో ఇలా వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమైనాయి. దీనివల్ల దాదాపు 3,000 కోట్ల రూపాయల నిలువు దోపిడీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం. 7 మార్కెట్ కార్యదర్శులను సస్పెండ్ చేసి 130 మంది మార్కెట్ కార్యదర్శులకు నోటీసులు ఇచ్చిళ్ళు. దీనిపైన సమగ్ర విచారణ చేయాలి.